హాయ్ అండి. పొన్నగంటాకు ఫ్రైకి కావాల్సిన పదార్థాలు: పొన్నగంటాకు, జీలకర్ర పొడి ఒక హాఫ్ స్పూను, ఎండు కొబ్బరి ముక్కలు మూడు స్పూన్లేమో నువ్వులండి, ఒక మూడు స్పూన్లు పల్లీలు, అలాగే ఒక ఉల్లిపాయ తరుగు, వెల్లుల్లిపాయలు అన్నమాట. కావాల్సిన పదార్థాలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా మనం పొన్నగంటాకును శుభ్రంగా కడుక్కోవాలి రెండు మూడు సార్లు. ఇలా శుభ్రంగా కడుక్కోవాలండి. ఇది చిన్న వేరు పెట్టినా వచ్చేస్తుంది, ఒక కుండీలో పెట్టుకున్నా కూడా చాలా బాగా వచ్చేస్తుంది అన్నమాట. మనకి మాకు కొంచెం ఖాళీలోనే వచ్చేసింది. రోజు పప్పు తినలేము కాబట్టి అప్పుడప్పుడు తాలింపు వేసుకుని ఇగురులాగా వేసుకుంటాం మేము. ఇది మనం ఇప్పుడు కట్ చేసుకోవాలన్నమాట సన్నగా. హెల్త్ కూడా చాలా మంచిదండి. పొన్నగంటాకు చాలా చాలా బాగుంటుంది, రుచి కూడా బాగుంటుంది తాలింపు వేసుకుంటే, ఇగురులాగా వేసుకుంటే. ఇట్లా మొత్తం ఆకంతా కూడా మనం కట్ చేసుకోవాలన్నమాట. ముందుగా అండి మనం స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని ఈ బాండీలో మనం తీసుకున్నటువంటి పల్లీలు వేసి డ్రై రోస్ట్ చేసుకోవాలి, మంచి కలర్ వచ్చేదాకా. ఫైవ్ మినిట్స్ పైనే పట్టిందండి వేగటానికి. ఇప్పుడు మనం నువ్వులు కూడా వేసేసుకోవాలి దీంట్లో. నువ్వులు ఎక్కువసేపు వేగవసరం లేదండి, ఆ వేడి మీద ఊరికే వేగిపోతాయి. ఇది మనం కొంచెం ఎక్కువ చేసి పెట్టుకుంటే ఇలా మళ్ళీ ఆకుకూర వండుకున్నప్పుడు అట్లా వేసుకోవచ్చు అనమాట. చాలా రోజులు ఉంటుంది. కొబ్బరి వేయకుండా పచ్చి ఎండు కొబ్బరి వేసుకుంటే పర్వాలేదు. ఇలా వేసి పొడి పెట్టుకోవచ్చు, కచ్చా పచ్చా వేసుకోవాలన్నమాట. దీన్ని మగ్గిపోయింది, ఇంకా తీసేసి మిక్సీ వేసుకుందాము. వేయించిన ఇంగ్రీడియంట్స్ అండి ఒక ప్లేట్లో పోసి ఆరనిద్దాము. కాసేపు ఆరిన తర్వాత మిక్సీ వేసుకుందాము. ఇంగ్రీడియంట్స్ ఆరేలోపండి మనము ఆకుకూరకి తాలింపు పెట్టుకుందాము. ఎందుకంటే వేరుశెనగ గుళ్ళో ఆయిల్ ఉంటుంది కాబట్టి పెద్దగా ఆయిల్ పట్టదు మనకి. దీనికి కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఫ్రైకి మనం తాలింపు వేసుకుందామండి. ఎండుమిర్చి, శనగపప్పు, ఆవాలు కొంచెం కొంచెం వేసుకుంటే సరిపోతుంది. జీలకర్ర, పసుపు, అలాగే వెల్లుల్లిపాయలండి. అవి ఆకులైనా మగ్గిపోతాయి. కరివేపాకు.
మనం తరిగి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయలు, ఒక పచ్చిమిరపకాయ వేసుకోవాలి. ఒక పచ్చిమిరపకాయ కొంచెం ఒక టూ మినిట్స్ దీన్ని మగ్గనిచ్చి అప్పుడు ఆకుకూర వేసుకుందాము. ఇంత వేగాలండి, సగం పైన కొంచెం సగం సగం దాకా వేగితే చాలు ఉల్లిపాయ. మిగతాది మనకు ఆకుకూరలో మగ్గిపోతుంది. తర్వాత మనం ఈ ఆకు కడిగి పెట్టుకుని తరుక్కున్నటువంటి ఆకంతా కూడా దీంట్లో వేసేసుకోవాలి. సిమ్లో పెట్టుకోవాలి. ఉల్లిపాయ వేయించేటప్పుడు హైలో పెట్టి దగ్గర నుంచి వేపుకొని ఈ ఆకు వేసినాక మరీ హైలో పెట్టకూడదు. మనకి ఇలా అయితే ఆకు ఎక్కువ తింటామండి. పప్పులో అంటే మళ్ళీ పప్పు ఉంటుంది కాబట్టి కొంచెం తక్కువ తింటాము పప్పులో. ఇలా అయితే మనం ఎక్కువ ఆకు తినగలుగుతాం అన్నమాట. ఇలా చక్కగా తిప్పుకొని కాస్తంత ఉప్పు వేసుకుని మూత పెట్టేసేయాలి. ఒక ఫైవ్ మినిట్స్ అట్లా పడుతుంది మగ్గటానికి. దాని అంతటా అదే మగ్గిపోతుంది మనం వేసిన ఆయిల్లో. ఏమైనా కానీ ఆకుకూరలు ఎక్కువ ఉప్పు పట్టదండి. కొంచెం వేసుకుందాం, చాలపోతే మళ్ళీ వేద్దాం. హాఫ్ స్పూన్ వేసాను, హాఫ్ స్పూన్ పైన నేను. ఇదంతా కూడా మనం కలిగి తిప్పుకొని చక్కగా మగ్గబెట్టేసుకోవాలి. ఇలా మూత లిడ్ పెట్టేసి ఒక ఫైవ్ ఒక త్రీ ఫోర్ మినిట్స్ పడుతుందండి ఇది మగ్గిపోవటానికి. ఇందాక డ్రై డ్రై రోస్ట్ చేసుకున్న ఆరిపోయినండి. ఇవన్నీ కూడా మనం మిక్సీ జార్లో వేసి మిక్సీ వేసేసుకుందాము. చాలా ఈజీ అండి, రాని వాళ్ళు కూడా స్పీడ్గా చక్కగా చేసేసుకోగలుగుతారు. పొద్దున్నే మీరు లంచ్లోకి అంతా కూడా బాగుంటుందండి. చపాతీలోకి కూడా బాగానే ఉంటుంది. కొంచెం ఎక్కువ కూర కనుక వండుకుంటే చపాతీలకు కూడా చాలా చాలా బాగుంటుంది. ఎందుకంటే పొళ్ళన్నీ వేస్తాం కాబట్టి మనం చాలా రుచిగా ఉంటుంది. కచ్చా పచ్చి వేసుకోవాలి. ఇలా కొంచెం కచ్చా పచ్చిగా ఉండాలి. ఇలా ఉంటే బాగుంటుంది అనమాట. మరీ మరీ పదునుగా ఉన్నా బాగుండదు. కొంచెం దగ్గరగా పచ్చ కచ్చా పచ్చిగా వేసుకోవాలన్నమాట. ఇది పక్కన పెట్టుకుందాము. లిడ్ తీసి మళ్ళీ ఒక్కసారి మనం కలిపి తిప్పి ఇంకొక టూ మినిట్స్ మగ్గిపోతుంది, అయిపోవచ్చింది. ఒక టూ మినిట్స్ అండి, టూ మినిట్స్ అయిపో ఫోర్ మినిట్స్ పైన పడుతుంది.
చూద్దామండి. ఒక ఫైవ్ మినిట్స్ పైన అయిపోయింది. చక్కగా వేగిపోయింది చూడండి ఎంత బాగుందో. కొంచెం నీరుంటే ఒక్కరో హైలో పెట్టి దగ్గర నుంచి తిప్పితే మనకి ఆ నీరు కూడా కొంచెం కూడా ఎగిరిపోతుంది. అయిపోయింది, మగ్గిపోయింది. ఇప్పుడు మనము హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి వేసేసుకోవాలి. మనం ఇందాక ఒక పచ్చిమిరపకాయ వేసాం కాబట్టి ఈ ఆకుకి ఇంత కారమే పడుతుంది. ఇది కొంచెం గుంటూరు మిర్చి, అలాగే ఈ పొడి మొత్తం కొంచెం కొంచెం పడితే ఇది కొంచెం మళ్ళీ ఇంకోసారి ఎప్పుడన్నా వేసుకోవచ్చండి, అంత సరిపోతుంది. చాలా చాలా హెల్దీ ఫుడ్ అండి అది, ఆరోగ్యానికి మంచిది. రక్తం అది హిమోగ్లోబిన్ లేని వాళ్ళందరూ కొంచెం ఇలాంటి ఆకుకూరలు తింటే చక్కగా బ్లడ్ అది కూడా పడుతుంది. హైలో పెట్టకుండా సిమ్లో పెట్టుకుని చిన్నగా ఒక టూ మినిట్స్ దాంట్లోకి మెల్ట్ అయ్యేటట్టుగా కలుపుకోవటం అనమాట. నేను వేసిన ఉప్పే సరిపోయింది. మీకు కావాలంటే కారము ఉప్పు మీరు అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. ఎంత మంచి వాసన వస్తూ ఉందో అసలు. ఇలా చేసుకున్నారంటే మీరు ఒట్టి కూర కూడా తినేస్తారండి, అంత రుచిగా ఉంటుంది ఈ కూర. అసలు రైస్లోకి ఏంటి చపాతీలో కూడా బాగుంటుందండి. పొడేసేటప్పటికి మనకి మీరు చపాతీలో ఆకుకూర ఎక్కువ పెట్టుకుని తినొచ్చు. అలాగే రైస్లో కూడా మనం ఇది ఎక్కువ వేసుకు తింటాం అన్నమాట. అయిపోయిందండి పొన్నగంటి ఆకు ఫ్రై. స్టవ్ ఆఫ్ చేసేసి తీసేద్దామండి. అయిపోయింది. ఒక టూ మినిట్స్ పట్టింది దీంట్లోకి అంతా కలవటానికి. అసలు ఎంత బాగుందో చూడండి అండి, మంచి వాసన వస్తూ ఉంది అసలు. ఎంతో రుచికరమైనటువంటి పొన్నగంటాకు ఫ్రై రెడీ అండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, పెద్దవారు పిల్లలంతా కూడా. మీరు అందరూ కూడా చేసుకుని తిని కామెంట్ పెట్టండి అండి, ఎలా ఉందో చెప్పండి అండి.